ఈ కుంభరాశి వారికి జులై 4వ వారంలో అనుకున్న పనులు సాధించడము, ఆకస్మిక ధనప్రాప్తి, బంధుమిత్ర సమాగమము, అదేవిధంగా కీర్తి ప్రతిష్టలు, సమాజంలో ప్రశంసలు ఇవన్నీ కూడా వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి వీరు వీలైనంత వరకు మేడి చెట్టు ప్రదక్షిణ చేయడం చాలా ముఖ్యము. శుక్రుడు అదేవిధంగా నవగ్రహాలలో నవగ్రహ ప్రదక్షిణ చేసి శుక్రుడికి తెల్ల వస్త్రము, బొబ్బరు ధాన్యము నివేదన చేసినట్టయితే వీరికి విశేషమైనటువంటి ఫలితము ఉండేటువంటి అవకాశం ఉంది ఈ కుంభరాశి వారికి.